ఫ్రెండ్స్, ఈ Video చూసిన తర్వాత మీరు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో నాకు thanks చెప్తారు. ఎందుకంటే ఇప్పుడు మనం యూస్ చేయబోయే వెబ్సైట్లో ఫ్రీగా అన్లిమిటెడ్గా మనం ఏ వీడియోస్ అయితే జనరేట్ చేసుకోవచ్చు. ఎలాంటి లిమిట్స్ అయితే ఉండవు, ఎలాంటి సబ్స్క్రిప్షన్స్, ఎలాంటి ప్రీమియర్ ప్రోస్ కొనడం అవసరం లేదు. ఇందులో మనకు జస్ట్ వీడియోసే కాదు, ఏ ఇమేజెస్ కూడా జనరేట్ చేసుకోవచ్చు. అలాగే చాట్ జీపీటీలా కూడా మనం ఈ వెబ్సైట్ని యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియోస్ అన్నిటిని ఈ వెబ్సైట్ ద్వారా నేను క్రియేట్ చేశాను. అలాగే ఇందులో నుండి నేను ఒక ఇమేజ్ జనరేట్ చేశాను. చూడండి, ఇక్కడ క్లారిటీ చూడండి, ఎంతో డీటెయిల్డ్గా మనకు ఇమేజ్ అయితే జనరేట్ చేసి ఇచ్చింది. website Link డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుండి మీరు ఓపెన్ చేసుకోండి. తర్వాత ఫ్రెండ్స్, ఇక్కడ లాగిన్ అనే ఆప్షన్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. సైన్అప్ చేసుకోకపోతే సైన్అప్ మీద క్లిక్ చేయండి, లేదా లాగిన్ మీద క్లిక్ చేసుకోండి. ఇక్కడ మనం సైన్అప్ మీద క్లిక్ చేద్దాం. క్లిక్ చేసిన తర్వాత కంటిన్యూ విత్ గూగుల్ మీద క్లిక్ చేసి మన గూగుల్ అకౌంట్ ద్వారా లాగిన్ అవుదాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఎన్నో ఆప్షన్స్ ఉన్నాయి. ఇక్కడ Video జనరేషన్ ఆప్షన్ ఉంది, దీని మీద క్లిక్ చేద్దాం. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ రేషియో కూడా మనం సెట్ చేసుకోవచ్చు. 16:9 రేషియో సెట్ చేసేసుకుందాం. ఇక్కడ మీరు ఏదైతే రాయాలనుకుంటున్నారో ప్రాంప్ట్ని ఇక్కడ రాయండి. నేనైతే జస్ట్ ఇలా రాసి చూపిస్తాను మీకు. ఒక ప్రాంప్ట్ అయితే ఎగ్జాంపుల్ కోసం రాస్తున్నాను. కొన్ని వీడియోస్ కూడా జనరేట్ చేసి చూపిస్తాను మీకు. Video జనరేషన్కి కూడా ఇక్కడ ఎక్కువ టైం అయితే తీసుకోదు ఫ్రెండ్స్, మనకు ఫ్యూ సెకండ్స్లోనే Video అనేది క్రియేట్ అయిపోతుంది. అలాగే మీరు ఫాస్ట్గా ఎన్ని కావాలంటే అన్ని వీడియోస్ ఇక్కడ జనరేట్ చేసుకోవచ్చు. సో చూడండి, ఈ Video ఎంతో అద్భుతంగా వచ్చింది కదా. సో దీన్నే మనం ఇక్కడ డౌన్లోడ్ ఐకాన్ ఉంటుంది, దీని మీద క్లిక్ చేసి వీడియోని డౌన్లోడ్ చేసేసుకోవచ్చు. తర్వాత చాట్ జీపీటీ ఓపెన్ చేసుకోండి. చాట్ జీపీటీ ఓపెన్ చేసిన తర్వాత స్టోరీ స్క్రిప్ట్ జనరేట్ చేసి ఆ స్టోరీలో విజువల్స్ కూడా జనరేట్ చేసి మనం ఇక్కడ ఈ వెబ్సైట్లో అప్లోడ్ చేసి పేస్ట్ చేసి ప్రాంప్ట్ని పేస్ట్ చేసి అక్కడ నుండి మనం వీడియోస్ అయితే జనరేట్ చేద్దాం. ఇది కూడా నేను ఎందుకు చూపిస్తున్నానంటే చాట్ జీపీటీ ఓపెన్ చేసి చాలామందికి ఇమేజ్ ప్రాంప్ట్స్ రాయడం రాదు. సో ఇక్కడ చాట్ జీపీటీలో నేను తెలుగులోనే, రోమన్ తెలుగులోనే ఇక్కడ ఇలా రాస్తున్నాను. ఒక మంచి అమేజింగ్ స్టోరీ తయారు చేసి ఇవ్వండి నా యూట్యూబ్ Video కోసం. Video లెంత్ 20 మినిట్స్ ఉండాలి అని రాశాను ఇన్ ఇంగ్లీష్ అని. మీరు లెంత్ ఎంతైనా రాసుకోండి. సో చూడండి, ఇక్కడ మనకు స్టోరీ అయితే స్క్రిప్ట్ అయితే తయారైపోయింది. సో ఇక్కడ మనకు ఈ స్టోరీ నుండే విజువల్స్ కూడా జనరేట్ చేసుకుందాం. Give visual prompt scene by scene for the story అని రాశాను. సో చూడండి, ఇక్కడ మనకు విజువల్స్ కూడా ఇది ఇచ్చేసింది. సో ఇక్కడ లాంగ్ ప్రెస్ చేద్దాం విజువల్ మీద, సెలెక్ట్ మీద క్లిక్ చేయండి. తర్వాత ఇక్కడ ఫస్ట్ ప్రాంప్ట్ని మనం కాపీ చేసుకుందాం. సో పూర్తిగా అయితే కాపీ చేసుకుందాం. కాపీ చేసుకున్న తర్వాత తిరిగి మళ్ళీ మనం క్విన్ వెబ్సైట్లోకి వచ్చేద్దాం. ఇక్కడైతే నేను పేస్ట్ చేస్తున్నాను ఈ ప్రాంప్ట్ని ఏదైతే మనం చాట్ జీపీటీ ద్వారా కాపీ చేసామో.
సో ఇక్కడ పేస్ట్ చేస్తున్నాను చూడండి, పూర్తిగా గమనించండి, అప్పుడే మీరు ఈజీగా వీడియోస్ అయితే జనరేట్ చేస్తారు. సో చూడండి, ఇది కూడా జనరేట్ అవుతుంది. ఫ్యూ సెకండ్స్లో ఇది కూడా జనరేట్ అయిపోతుంది. సో దీని రిజల్ట్ కూడా మనం చూద్దాం. సో చూడండి ఫ్రెండ్స్, ఈ Video కూడా జనరేట్ అయిపోయింది. సో చూడండి, ఇది కూడా ఎంతో అద్భుతంగా Video అయితే మనకు జనరేట్ అయ్యింది. సో బ్యాక్గ్రౌండ్లో వర్షం పడుతున్నట్టు ఎంతో అమేజింగ్గా ఇది క్లారిఫై చేసింది. ఇలా మీరు వన్ బై వన్ మీరు ఏదైతే ప్రాంప్ట్స్ జనరేట్ చేశారో ఆ ప్రాంప్ట్స్ని ఇక్కడ పేస్ట్ చేసి అప్లోడ్ చేయండి. ఇక్కడ నేను ఇంకో ప్రాంప్ట్ అయితే రాస్తున్నాను. చాలామందికి డౌట్ వస్తుంది, ఈ వెబ్సైట్లో జస్ట్ 2-3 వీడియోసే జనరేట్ చేయొచ్చు, లిమిటెడ్ ఉంటుంది, అందుకోసమే జస్ట్ 2-3 వీడియోసే చూపిస్తున్నాడని అనుకుంటారని నేను చాలా వీడియోస్ ఇక్కడ జనరేట్ చేసి చూపిస్తున్నాను. ఎందుకంటే ఈ వెబ్సైట్ నేను ఫ్రీగా యూస్ చేసి చాలా వీడియోస్ అయితే జనరేట్ చేశాను. అలాగే మనకు ఎలాంటి నోటిఫికేషన్ రాలేదు, ఇక్కడ జస్ట్ లిమిటెడ్ అని మనకు ఎలాంటి మెసేజ్ అయితే రాలేదు. అన్లిమిటెడ్గా నేను చాలా వీడియోస్ జనరేట్ చేశాను. సో అందుకోసం మీకు కూడా చాలా వీడియోస్ జనరేట్ చేసి చూపిస్తున్నాను. జస్ట్ ఫ్యూ మెంబర్స్ ఉంటారు కొంతమంది, వారు అంటారు మీరైతే ఫేక్ వీడియోస్ చేస్తారు, జస్ట్ మీకోసం మీ Video వైరల్ అవ్వాలని వ్యూస్ కోసం ఇలా చేస్తూ ఉంటారని చాలామంది కామెంట్స్ చేస్తారు. సో నేనైతే అలా చేయను ఫ్రెండ్స్, నేను జెన్యూన్గానే వీడియోస్ అయితే చేస్తాను. ఫ్రీ వెబ్సైట్, అలాగే యూస్ఫుల్ వెబ్సైట్స్, యూస్ఫుల్ Ai టూల్సే నేను మీ ముందుకి తెస్తాను. ఎందుకంటే నాకు తెలుసండి మీరు సపోర్ట్ చేస్తున్నారు, మీరు నా వీడియోస్ని చూస్తున్నారు, అప్పుడే కదా నా ఛానల్ కూడా బూస్ట్ అవుతుంది. అలాగే మీకు ఎలాంటి డౌట్ ఉన్నా Video కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే ప్రతి ఒక్కరికి రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఈ వెబ్సైట్ అయితే చాట్ జీపీటీకి ఆల్టర్నేట్. మనకు ఇక్కడ నుండి రెస్పాన్స్ కూడా చాలా ఫాస్ట్గా వస్తుంది. మీరు ఏ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయాలనుకున్నా ఈ వెబ్సైట్ మనకు చాలా అంటే చాలా ఫాస్ట్గా అలాగే చాలా మీనింగ్ఫుల్గా మనకు ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే ఇది ఇచ్చేస్తుంది. అలాగే ఇక్కడ నుండి మీరు ఎలాంటి స్టైల్లోనా ఎలాంటి కేటగిరీలో అయినా వీడియోస్ అయితే మీరు క్రియేట్ చేసుకోవచ్చు. కార్టూనిస్టిక్ కావాలన్నా 3D, Ghibli studio style, anime style, Pixar style, clay style, ఇలా రకరకాల ఏ ఏ స్టైల్స్ ఉన్నాయో అవన్నీ మీరు ఇక్కడ నుండి జనరేట్ చేసుకోవచ్చు. జస్ట్ మీరు ప్రాంప్ట్ రాసిన తర్వాత 3D కావాలంటే 3D illustration అని రాయండి, గిబ్లీ కావాలంటే గిబ్లీ స్టూడియో స్టైల్ అని రాయండి, యానిమీ కావాలంటే యానిమీ స్టైల్ అని రాయండి. సో ఇలా ఈజీగా మనకు ప్రతి స్టైల్లో ఇక్కడ Video అయితే జనరేట్ చేసుకోవచ్చు. చాలామంది ఎడ్యుకేటెడ్ పీపుల్ చదువుకొని జాబ్స్ లేకుండా ఖాళీగా ఉంటున్నారు. సో వాళ్ళందరి కోసం బాగా యూస్ఫుల్ అవ్వడానికి Ai టూల్స్ ద్వారా నేను వీడియోస్ తయారు చేసి చూపిస్తూ ఉంటాను. ఎందుకంటే వాళ్ళు కూడా ఇలా ఛానల్స్ క్రియేట్ చేసుకొని కొద్దో గొప్ప వాళ్ళు కూడా యూట్యూబ్ ద్వారా ఎర్నింగ్ చేసుకుంటే వాళ్ళ ఇంటికి కూడా సహాయంగా ఉంటుంది. న్యూ చాట్ మీద క్లిక్ చేసి ఇమేజ్ జనరేషన్ మీద క్లిక్ చేయండి.
సో ఇక్కడ ప్రాంప్ట్ రాసేసుకుందాం మనం. సో ఇక్కడ గోల్డెన్ క్యాట్ అని ప్రాంప్ట్ రాశాను. సో చూడండి, క్లారిటీ చూడండి ఎంతో అమేజింగ్గా వచ్చింది. ఎలాంటి బ్లర్నెస్ లేదు, ఫుల్ హై డీటెయిల్గా మనకు ఇమేజ్ ఇచ్చేసింది ఇది. సో ఇంకో ఇమేజ్ ఇక్కడ నుండి నేను క్రియేట్ చేస్తాను, ఏ బ్యూటిఫుల్ యూనికాన్ అని. ఒకసారి గమనించండి, ఎంతో ఫాస్ట్గా మనకు ఇక్కడ నుండి ఇమేజెస్ అయితే జనరేట్ అవుతున్నాయి. సో చూడండి, జస్ట్ ఇక్కడ 5-6 సెకండ్స్లో మనకు ఇమేజ్ అయితే జనరేట్ అయిపోతుంది. సో చూడండి, క్లారిటీ అయితే మనకు అద్భుతంగా ఉంది. ఏ వెబ్సైట్లో మీరు చూసి ఉండరు ఇంత క్లారిటీ మనకు ఈ వెబ్సైట్లో ఇమేజెస్ అయితే జనరేట్ అవుతాయి. అలాగే ఆస్పెక్ట్ రేషియో కూడా మనం ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు ఇమేజెస్ జనరేషన్ కోసం. యూట్యూబర్స్ అలాగే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్, కంటెంట్ క్రియేటర్స్కి ఈ వెబ్సైట్ చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే మనలాంటి చిన్న యూట్యూబర్స్కి ప్రో కొనేంత డబ్బు అయితే ఉండదు. సో అందుకోసం మనం ఆల్టర్నేట్స్ వెతుకుతూ ఉంటాం, ఏ వెబ్సైట్ ఫ్రీ దొరుకుతుంది అని. ఫ్రెండ్స్, మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవద్దండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకొని ఉండండి. ఎప్పటికప్పుడు నేను అవైలబుల్గా ఉంటాను. అలాగే కొత్త కొత్త వీడియోస్ చేస్తూ ఉంటాను, మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఇంకా చాలా Chinese websites, American websites, Japanese websites ఉన్నాయి ఫ్రెండ్స్, Ai videos కోసం అలాగే Ai ఇమేజెస్ కోసం. అక్కడ నుండి మనం ఫ్రీగా ఎలాంటి లిమిట్ లేకుండా వీడియోస్ అయితే జనరేట్ చేసుకోవచ్చు, ఇమేజెస్ కూడా జనరేట్ చేసుకోవచ్చు. ఆ వెబ్సైట్స్ కూడా నేను వన్ బై వన్ వీడియోస్ తయారు చేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు కూడా ఎలాంటి ప్రో వెబ్సైట్స్ కొనకండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు ఎవరైతే ఇంకా యూట్యూబ్ స్టార్టప్ చేస్తున్నారో ఫ్రీ ఆల్టర్నేట్ వెబ్సైట్స్ మీరు యూస్ చేసుకొని మీ కంటెంట్ క్రియేషన్కి యూస్ చేసుకోండి. నేను నా ఛానల్ని ఇలానే ఇంప్రూవ్ చేసుకున్నాను, ఫ్రీ ఆల్టర్నేట్ వెబ్సైట్స్ యూస్ చేసి, ఫ్రీ ఆల్టర్నేట్ వెబ్సైట్స్ ద్వారా వీడియోస్ జనరేట్ చేసి, తయారు చేసి, ఎడిటింగ్ చేసి, వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఛానల్ అయితే మానిటైజేషన్ చేసుకున్నాను. ఫ్రెండ్స్, యూట్యూబ్లో మీరు ఎప్పుడూ ఇలాంటివి చేయకండి. చాలామంది డబ్బులు పే చేసి 4000 hours, 1K subscribers అయితే గెయిన్ చేస్తారు. ఇలాంటివి చేయకండి. మీ కంటెంట్తో ఒరిజినల్గా గ్రో చేసుకోండి మీ ఛానల్ని.